హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. డిసెంబర్ ఇరవై ఐదు బుధవారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, శ్రీ క్రోధీనామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, బహుళపక్షం, తిథి దశమి రాత్రి తొమ్మిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. వారం బుధవారం, సౌమ్యవాసరే. నక్షత్రం చిత్త మధ్యాహ్నం మూడు గంటల ఏడు నిమిషాల వరకు. యోగం అతిగండ రాత్రి పది గంటల నాలుగు నిమిషాల వరకు. కరణం వణిజ ఉదయం ఎనిమిది గంటల పంతొమ్మిది నిమిషాల వరకు. తదుపరి విష్టి రాత్రి తొమ్మిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. వర్జ్యం రాత్రి తొమ్మిది గంటల పద్దెనిమిది నిమిషాల నుండి పదకొండు గంటల నాలుగు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై ఒక నిమిషం వరకు. అమృతకాలం ఉదయం ఎనిమిది గంటల ఒక నిమిషం నుండి తొమ్మిది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. యమగండ కేతుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. సూర్యరాశి ధనసు, చంద్రరాశి తుల. సూర్యోదయం ఆరు గంటల ముప్పై ఒక నిమిషం, సూర్యాస్తమయం ఐదు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.